దెబ్బకు దెబ్బ అదిరిపోయే ప్లాన్తో andhra pradesh మాజీ ముఖ్యమంత్రి jagan సిద్ధమవుతున్నారా? After gap Jagan is back అనే స్థాయిలోనే తన అడుగులు రాబోయే కాలంలో ఉంటాయా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. ఇది ఆరంభం మామూలుగా ఉండేలా కనిపించడం లేదు. అందుకే ఈ ఆలస్యం. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా pawankalyan, దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారు. ఈ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి andhra pradesh లో అధికారంలోకి రాగలిగారు. జగన్ను డిఫీట్ చేయడంలో ఈ ముగ్గురి సీక్వెన్స్ పనిచేసింది. కానీ ప్రజలకిచ్చిన హామీలను, ప్రజల వద్ద పెట్టిన ఒక ఆజ్ఞను మాత్రం ఖచ్చితంగా నెరవేర్చే పరిస్థితి లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇదే ఇప్పుడు వైసీపీకి బలమైన ఆయుధంగా కాబోతుంది. ఇచ్చింది చెప్పింది చేస్తేనేమో అది వేరే లెక్క ఉండు. చెప్పింది చేయకపోగా గడిచిన చాలా తక్కువ కాలంలోనే భారీ స్థాయిలో వ్యతిరేకత భావనం వస్తుండడం, అంతే వేగంగా ఏకంగా భయభ్రాంతులకు గురి చేసే వాతావరణం అక్కడక్కడ చోటు చేసుకుంటున్న విధి విధానాలు చూస్తుంటేనే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాబోయే కాలంలో మంచి మైలేజ్ తెచ్చే అంశాలే అని చెప్పవచ్చు. ఈ ముగ్గురు ఇంత చేస్తారని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించి ఉండరేమో. అధికారంలోకి రావడం, మాట తప్పడం, ప్రజలకు సంక్షేమం పూర్తిగా దూరం కావడం లాంటి పరిణామాలు, పూర్తిగా అధికారంలోకి వచ్చి రాగానే బట్టబయలు కావడం లాంటి అంశాలు బహుశా దేశ చరిత్రలో ఎన్నడూ ఇంత స్పీడ్గా జరిగి ఉండదు ఏ రాష్ట్రంలో కూడా. కొద్దో గొప్ప రెండు మూడు సంవత్సరాలు పాజిటివ్ వేలో ఉంటుంది అధికారంలో ఉన్న ఆయా పార్టీలకు. కానీ ఇక్కడ ముగ్గురు కలిసి కట్టి తొంభై పర్సెంట్ వందకు వంద పర్సెంట్ అని ఊదరగొడుతున్న డైలాగులు చూస్తున్నప్పటికీ వాళ్ళ ఆచరణ సిద్ధాంతాలు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. గెలవడంలో ఏదో ఫార్ములా తేడా కొట్టి గెలిచారేమో కానీ ప్రజల మనసుకు ఇచ్చిన మాటకు మాత్రం కట్టుబడి లేకపోవడమే ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యి ఏనుగుల ఆయుధంగా మారుతుంది. ఇదిగే జగన్మోహన్ రెడ్డి గారు మహాచక్రం మాదిరి అన్నిటికీ బీజం వేయబోతున్నారా? కుట్రలకు కుయుక్తులకు భారీగా చెక్ పెట్టే దిశగా తన రాబోయే ప్రయాణం ఉంటుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది వైసీపీ క్యాడర్ నుంచి. jagan ఉన్నప్పుడే అప్పుల స్థాయి చాలా పద్ధతిగా చేశారని, అప్పులు ఆస్తులు అన్నది కేంద్ర పరిధిలో ఉన్న ఎఫ్ఆర్బిఎం లోబడే అప్పులు చేశారని, ఆ స్థాయిలో jagan ఏమో అప్పులు చేయలేదని, కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి కేవలం సంవత్సరం గడుస్తున్న తరుణంలో దాదాపుగా లక్ష కోట్లకు దగ్గరగా అప్పు చేసిన ఘనత chandrababu నాయుడుదేనని, ఈయన వచ్చి రాగానే చేసిన అప్పులకు ఏకంగా జిఎస్డిపి కానీ ఇతర ఇతర గ్రాఫ్లు అన్నీ కూడా పతనమైపోతున్నాయి అనేది కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నమాట. ఒక పక్క రాష్ట్ర సొంత పన్నుల ఆదాయం తగ్గిపోతున్నట్లు గణాంకాలు స్పష్టంగా వెల్లడిస్తున్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి వరకు రెండు పాయింట్ పదహారు శాతం వార్షిక వృద్ధి మాత్రమే నమోదైనా రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపి ఏకంగా ఎనిమిది పాయింట్ ఇరవై ఒక శాతం ఉంటుందంటూ తెలుగుదేశం పార్టీ సర్కార్ అంచనాలు రూపొందించుకోవడంపై ఆర్థిక రంగ నిపుణులు సైతం తీవ్రంగా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఎక్కడైనా అబద్ధాలు చెప్తామంటే నడుస్తుందా? ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, అక్కడ సక్సెస్ అయ్యారు. కానీ వాతావరణం మొత్తం కూడా మీకు అనుకున్న మీకు అనుకూలంగా ఉండేలా చూసుకోవడం అంటే కరెక్టేనా?
గ్రాఫ్స్ అనేది కేంద్రం చేతిలో ఉండవా? ఎఫ్ఆర్బిఎం లోబడి ఇతరితర సంస్థలకు లోబడి పనిచేయాల్సిన రాష్ట్రాలు అన్నీ కూడా వాటికి భిన్నంగా లెక్కలు చెబితే వాళ్ళు ఊరుకుంటారా? గత ఆర్థిక సంవత్సరం మొదటి పదకొండు నెలలో గత ఆర్థిక సంవత్సరం మొదటి పదకొండు నెలల్లో పనేతర ఆదాయాలు ముప్పై మూడు పాయింట్ ముప్పై ఐదు శాతం తగ్గిపోగా మూలధన వ్యయం నలభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం తగ్గిందని, ఏ గణాంకాల ప్రకారం చూసినా రాష్ట్ర ఆదాయాలు పూర్తిగా దెబ్బతింటున్నాయని విశ్లేషిస్తున్నారు పెద్దలు. రాష్ట్రంలో దేశంలో ఎటు చూసినా ఆంధ్రప్రదేశ్లో జీఎస్టీ వసూళ్లు తక్కువగా ఉన్నాయని, రాష్ట్రంలో ఉపాధి లేదు, పరిశ్రమలు రావడం లేదు, ఉద్యోగాలు రాకపోగా ఉన్నవి ఊడుతున్నాయి, రాష్ట్రం సొంత పన్నులు, రిజిస్ట్రేషన్ల ఆదాయాలు పూర్తిగా అట్టడుగున పడిపోతున్నాయి. మరి వృద్ధి ఎలా అవుతుంది సాధ్యం? ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి జీఎస్డిపిలో ఏపీ బలమైన వృద్ధి నమోదు చేసిందంటూ ఓ ఆంగ్ల పత్రిక కథనాన్ని chandrababu నాయుడు గారు తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయడంపై ఆర్థికవేత్తలు విస్తుపోతున్నారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పంపించిన సమాచారాన్ని మాత్రమే వెబ్సైట్లో పొందుపరిచారని, ఇంకా పదిహేను రాష్ట్రాల వివరాలు పంపలేదని అన్నారు. ఇలా chandrababu అబద్ధాలు చెబుతూ ఆటలాడుతూ ముందుకెళ్తూ ఆగం చేస్తున్న తరుణంలో jagan అన్నిటికీ సమాధానం చెప్పే అడుగులు రాబోయే కాలంలో ఉన్నాయని, ప్రతీది టచ్ చేసేదానికి jagan రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఒక్కసారి ప్రజల్లోకి jagan వస్తే దాదాపుగా నాలుగు సంవత్సరాలు మళ్ళీ ప్రజల్లోనే తిరిగేటట్టుగా ప్రతినిత్యం ప్రజల్లో టచ్ ఉండేలా jagan తన రూపకల్పన కార్యాచరణలు ఉన్నాయట. బహుశా అందుకే మొదట లేట్ అవుతుంది, అప్పుడొస్తాం ఇప్పుడొస్తామని కాస్త ఆలస్యం చేస్తుంది కూడా ఇందుకే. రావడం రావడమే మరికొద్ది రోజులు ఆగి వస్తే వీళ్ళ బండారం మొత్తం ప్రజలు అర్థం చేసుకుంటారని, ప్రజానికంకు మనం పర్ఫెక్ట్గా సింక్ అవుతామని కూడా వైఎస్ఆర్సీపీ వెయ్యి ఏనుగులతో చూస్తుంది. వాస్తవానికి ఒక వ్యక్తి అధికారంలోకి రావడానికి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పి వస్తే అది శబాష్. వాస్తవానికి ముగ్గురుగా కూటమిగా ఏర్పడి వస్తున్నారంటేనే ఇక్కడ jagan వేవ్స్ తట్టుకోలేమన్నది వాళ్ళు ఒప్పుకుంటున్న సత్యం అయినప్పటికీ ముగ్గురు కలిసి వచ్చినప్పుడు చెప్పాల్సిన చెప్పి అధికారంలోకి వచ్చి ఉంటే ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం బాబు గారికి ఎవరికీ ఉండేది కాదు. కానీ chandrababu నాయుడు గారు అయితేనేమి, pawankalyan అయితేనేమి, దేశ ప్రధాని మోదీ అయితేనేమి, ముగ్గురు కలిసికట్టుగా అధికారంలోకి వస్తున్నాం కాబట్టి ఏదైనా చెబుతాము, ఎంత దాకైనా పోతాం అన్నట్టుగా వాళ్ళ హామీల వర్షాలు కురిపించారు. సూపర్ సిక్స్ అంటూ ఊదరగొట్టారు. ప్రతి ఇంటికి మహిళకు నిరుద్యోగ భృతి అన్నారు. ఎంతమంది విద్యార్థుల బడికి వెళ్తే అంతమందికి పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామన్నారు. వాలంటీర్ వ్యవస్థకు పదివేల జీతం ఇస్తాము, ఐదు వేలు ఏం సరిపోతాయి నెలకు, jagan ఇచ్చే ఐదు వేలు అన్నారు. ఇలా అనేక రంగాల్లో ఏలుబెట్టి గట్టి గట్టిగా హామీల వర్షం కురిపించిన వీళ్ళు ఇప్పుడు ఏకంగా డబ్బులు లేవు, చేసే పరిస్థితి లేదు, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, అమలు చేయాలి, కానీ ఎట్లా చేయాలో అర్థం కావడం లేదు అంటూ ఇలా అన్ని అడ్డదారులు చెప్తున్నారు. వీటన్నిటికే jagan ఒక మహాచక్రం మాదిరిగా అన్నిటినీ బ్లాక్ చేయబోతున్నారు. రాబోయే ఎన్నికల లోపు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలతో బహుశా పెద్ద పెద్ద రెండు పార్టీలు సోకాల్డ్ ఇప్పుడు పెద్ద పార్టీలుగా ఉన్నాయే రేపొద్దున క్లోజ్ అయ్యే పరిస్థితికి వచ్చేదానికి బీజం పడుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. అందుకే బెంగళూరు కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. ఆయనకు తగ్గట్టుగా పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా అడుగులు వేస్తుంది. ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికలు అక్కడక్కడ చోటు చేసుకున్న అంశాలు మనం చూస్తుంటే శభాష్ అనిపించక తప్పదు. ప్రలోభాలకు లొంగలేదు, భయభ్రాంతులకు చెందలేదు. ఏది ఏదైనా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతూ ప్రభంజనం సృష్టించిన తీరు ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఎంత కనెక్షన్ బలంగా ఉందో అర్థమవుతుంది. నలభై శాతం ఓటు బ్యాంకు కలిగిన ysrcpparty గెలుపు కోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కూటమి చేస్తున్న తప్పులను ఎత్తు చూపించి ప్రజల ముందు వాస్తవంని పెడితే చాలు. ఆ వాస్తవాన్ని ప్రజల ముందు ఎంత బలంగా పెడుతున్నారన్నదే చాలా ముఖ్యమైన ఎజెండా. ఇప్పుడు పార్టీల పరంగా అడ్డంగా నోరులు జారడం మానేసి పార్టీ పరంగా, సిద్ధాంతాల పరంగా ఎంత బలంగా తాము ఉంటామో, ఎంత బలంగా ఎంత బలహీనంగా పక్క పార్టీ వాళ్ళు ఉన్నారో అన్నది వ్యత్యాసంగా చూపించి ప్రజల వద్దకు వెళ్ళి మళ్ళీ ఓటు అడిగే పరిస్థితి ఉంటుంది. సూపర్ సిక్స్ లాంటి హామీలు ఇవ్వలేని పక్షంలో, హామీలు ఇవ్వలేనప్పుడు చెప్పడం ధర్మమేనా అన్న పాయింట్ను ప్రజల్లోకి తీసుకెళ్లడం చాలా ప్లస్ అవుతుంది. ఆల్రెడీ ఈ పనిలో నిమగ్నమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగులో ఇవి ఎత్తేస్తూనే ఉన్నారు. కానీ రాబోయే కాలంలో దీన్ని మరింత రంగరించి ఖచ్చితంగా ప్రజలకు వాస్తవం తెలవాలి. న్యాయం అన్యాయం మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో చివరికి గెలిచేది ఎవరు అనేదే చాలా ముఖ్యమైన పాయింట్. ఓ టైంలో మీరు, ఓ టైంలో మేము గెలవడం కాదు ముఖ్యం, ప్రజలకు ఏమి ఇస్తున్నాం అన్నది ముఖ్యం అన్నది అసలైన పాయింట్ అంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ముఖ్యులు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాకు పోయినప్పటికీ తాను తెచ్చిన సంక్షేమ విధానమే కాదు, ఎడ్యుకేషన్ సెక్టార్లో తాను తెచ్చిన గుణాత్మకమైన మార్పులు, రాష్ట్ర వ్యాప్తంగా తాను తెచ్చిన అనేక కొత్త కొత్త పథకాలు, న్యూ ఐడియా ఎన్నో కూడా ఇంప్లిమెంట్ అయ్యాయి, ఎన్నో కూడా ఆచరణలో ఉన్నాయి. ఈరోజు వాటిని తెలుగుదేశం పార్టీ కూటమి ముందుకు తీసుకెళ్తూ అవాక్ అవుతున్నారు. లోపల డిసిషన్స్ ఎంత బలంగా ఉన్నాయనేది చూసి ఒక అధికారంలోకి వచ్చి ఒక పార్టీ వస్తుంది పోతుంది, కానీ నిరంతరం ప్రజల కోసం పనిచేసేది మాత్రం ప్రభుత్వం. కానీ ఆ ప్రభుత్వంలో మనం ఆ పొజిషన్లో ఉన్నప్పుడు ఎంత న్యాయంగా ఎంత ధర్మంగా అడుగులు వేయగలుగుతున్నాం అన్నది చాలా ముఖ్యం. ఏమైనా అడ్డంగా అడ్డదారులు దొక్కొచ్చు, ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చేమో, కానీ ఓ టైం అనేది వస్తుంది, ప్రజలకు వాస్తవాలు తెలిసిపోతాయి.